జాను, దేవయాని ఇద్దరు అలా కిచెన్లోకి వెళ్తారు. వెళ్ళాక ఇంకా దేవయాని అంటుంది, అట్ల కాడతో పెనాన్ని బాగా వేయించు అని చెప్పేసి అంటుంది. అన్నాక ఏంటి అత్తయ్య గారు నాకు అర్థం కాలేదు అని చెప్పేసి జాను అంటుంది. ఇంకా అది కాదు, అట్ల కాడతో పెనాన్ని బాగా వేయించి బొబ్బట్లు బాగా చెయ్యి అని చెప్పేసి అంటుంది. అన్నాక ఓ అదా అని చెప్పేసి జాను అలా ఆలోచిస్తూ దేవయానిని చూస్తూ ఉంటుంది. ఇంతలో అట్లకాడ వేడి చేసి ఉంటుంది కదా దేవయాని, అది గమనించిన జాను ఆ అట్లకాడను తీసి పక్కన పెట్టి అత్తయ్య గారు ఒక్కసారి నాకు ఆ అట్లకాడ ఇవ్వండి అని చెప్పేసి అంటుంది. ఒక్కసారిగా దేవయాని చేతుల్లో అది పట్టుకోగానే చాలా కాలుతుంది. ఇంకా అమ్మో హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. నా చెయ్యి కాలిపోయింది అని చెప్పేసి అరుస్తూ అలా హాల్లోకి వస్తుంది. రాగానే ఇంకా వివేక్ అనుకుంటాడు, జాను ఏదో చేసే ఉంటుంది అని చెప్పేసి ఇంకా వివేక్ అయితే అనుకుంటాడు. ఏంటి మామ్ అలా అరుస్తున్నావు అని చెప్పేసి అనగానే అక్కడికి అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు. ఇంకా మిత్ర అలాగే లక్ష్మి అందరూ అక్కడికి రాగానే ఏంటత్తయ్య అసలు ఏం జరిగింది అని చెప్పేసి లక్ష్మి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంకా దేవని దేవయాని అంటుంది, నా చెయ్యి కాలిపోయింది, హాస్పిటల్కి వెళ్ళాలి, వెంటనే తీయండి, బండి తీయండి అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా మనీష కూడా వచ్చి పదండి హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పగానే ఇంకా ఇంకా వాళ్ళ పెద్దత్తయ్య అంటుంది, అయినా ఏం జరిగిందో తెలియకుండా ఎలా వెళ్తాం, అసలు ఏం జరిగింది అని అడుగుతుంది. అడిగాక అట్ల కాడతో ఇలా పెన వేడి చేయబోయి ఇంకా నా చేయి కాలింది అని చెప్పేసి దేవయాని చెప్తూ ఉంటుంది. అయినా ఇద్దరు కోడళ్ళు ఉండంగా నువ్వెందుకు కిచెన్లోకి వెళ్ళావు, అయినా రాని పని చేస్తే ఇలాగే ఉంటుంది అని చెప్పేసి వాళ్ళ బావ అయితే అంటాడు. అన్నాక దేవయాని నేను అందరి కోసం కష్టపడి ఇలా చేద్దాం అనుకుంటే నాకు ఇలా జరిగింది అని చెప్పేస్తూ అంటూ ఉండగానే అప్పుడే జాను అక్కడికి వస్తుంది. అసలు జాను ఏం జరిగింది అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య అడుగుతూ ఉంటుంది. ఇంతలో జాను చెప్తుంది, అందరి కోసం వేడివేడిగా పొద్దున్నే అత్తయ్య గారు వంట చేద్దాం అనుకున్నారు, కానీ తన చెయ్యి ఇలా కాల్చుకుంది అని అంటుంది. అన్నాక ఇంకా అందరూ అలా చూసి అయినా చిన్నదానికి ఎందుకంత బెంబేలెత్తిపోతుంటారు అని లక్ష్మి అంటుంది. ఇంత చిన్నదానికి కంగారు పడతారేంటత్తయ్య అని చెప్పేసి ఇంకా లక్ష్మి అంటుంది. అయినా నీకేం తెలుసే నొప్పి నాది అని చెప్పేసి ఇంకా దేవయాని అయితే అంటూ ఉంటుంది. ఇంతలో సరే గాని ఆ వెన్న తీసుకొచ్చి రాయి జాను అని చెప్పేసి ఇంకా వాళ్ళ అత్తయ్య అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా వెన్న తీసుకురానికి జాను అయితే లోపలికి వెళ్తుంది. అయినా ఈ ప్లాన్ అయితే ఖచ్చితంగా వర్కౌట్ చేయకూడదు, అత్తయ్య చేతి నొప్పి తగ్గిపోతే ఖచ్చితంగా లక్ష్మిని ఏదో చేస్తుంది అని చెప్పేసి ఇంకా జాను అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ వెన్నలో ఉప్పు రాసి తీసుకొని వస్తుంది. వచ్చి ఇంకా రండత్తయ్య మీ చెయ్యి గాయాన్ని నిమిషంలో మాయం చేస్తాను అని చెప్పేసి అలా వెన్న తీసుకొని తన చేతికి రాస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా తను ఇంకా గట్టిగా అరుస్తూ ఉంటుంది, నా చెయ్యి పోతుంది, నా చెయ్యి కాలిపోతుంది, ఇంకా మంట ఎక్కువ అవుతుంది అని చెప్పేసి తనైతే అలా మొత్తుకుంటూ ఉంటుంది. ఇంకా అంతలో అందరూ చూసి అసలు ఏం జరిగింది, ఇంత చిన్నదానికి అంతలా అరుస్తావేంటి అని చెప్పేసి ఇంకా వాళ్ళ అత్తయ్య అంటుంది. ఇంకా మనీష అయితే తనకి చె చెయ్యి బాగా నొప్పిగా ఉన్నట్టుంది, ఖచ్చితంగా మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిందే మిత్ర, వెళ్దాము అని చెప్పేసి అంటుంది. అన్నాక అయినా ఇంత చిన్నదానికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వెన్న రాస్తే తగ్గిపోతుంది, కొద్దిగా మంట ఉంటుందంటే కానీ తర్వాత తగ్గిపోతుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళ అత్తయ్య అయితే అంటుంది. అని ఇంత దానికి హడావిడి చేస్తామేంటి దేవయాని అని చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు.
ఇంకా మిత్ర అంటాడు, ఒకవేళ నొప్పి ఎక్కువగా ఉంటే అప్పుడు హాస్పిటల్కి వెళ్దాంలే అత్తయ్య, ఇప్పుడేం పర్లేదులే అని చెప్పేసి తను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక ఇంకా జాను వాళ్ళ వివేక్ అక్కడికి వచ్చి కూర్చొని అసలు ఏం జరిగింది, ఏం రాసావు చేతికి అంతలా మొత్తుకుంటుంది అని చెప్పేసి తను అడుగుతాడు. అదే విశ్వాసం కలిపానండి, ఉప్పు కలిపాను అని చెప్పేసి తనైతే అలా చాటుగా చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా వివేక్ కూడా హా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా తను అలా చేయి నొప్పితో బాధపడిపోతూ లోపలికి వెళ్ళి రూమ్లోకి వెళ్ళి బాధపడిపోతూ ఉంటుంది. ఇంతలో మనీషా అక్కడికి వస్తుంది. ఏంటంటీ అసలు అందరినీ కంగారు పెడతారనుకుంటే, ఆ మనీషాని వెలగొడతారనుకుంటే, ఆ జాను పతనం పడతారనుకుంటే మీరు ఇలా తయారయ్యారేంటి, మీ చెయ్యి కాల్చుకున్నారేంటి, అసలు ఏం జరిగింది అని చెప్పేసి మనీషా అయితే అంటుంది. నేను జానుని ఇరికిద్దామనుకుంటే ఆ అట్ల కాడ నేను పట్టుకోవాల్సి వచ్చింది, ఇదంతా ఆ జానువే మాయ చేసింది అని చెప్పేసి ఇంకా దేవయాని అంటూ ఉండడంతో ఇదంతా జాను వివేక్ వింటూ ఉంటారు. ఇంకా వాళ్ళు ఏదో చేస్తారు అని చెప్పేసి లక్ష్మికి చెప్పబోతూ ఉంటారు. ఇంతలో ఇంకా మనీష అంటుంది దేవయానితో, అసలు ఏ ప్లానింగ్ లేకుండా అలా ఎలా వెళ్తారా అంటే ఖచ్చితంగా ప్లానింగ్ కరెక్ట్గా చేసి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా దేవయానిని మనీష అలా మందలిస్తూ ఉంటుంది. అయినా నా ప్లాన్ ఎలాగో తప్పింది, నీ ప్లాన్ ఏంటో చెప్పు, ముందు జాగ్రత్త పడదాం అని చెప్పేసి దేవయాని అంటుంది. మీలా కాదంటీ, నేను లక్ష్మిని ఈసారి చావు దెబ్బ కొడతాను అని చెప్పేసి ఇంకా దేవితో మనీష అంటుంది. ఇంకా మనీష అలా ఆలోచిస్తూ అలా లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక వదిన ఖచ్చితంగా ఏదో చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పేసి వివేక్ అయితే వెళ్ళి లక్ష్మితో చెప్తారు. అయినా వాళ్ళు ఏదైనా చేస్తే ఆశ్చర్యపోవాలి కానీ వాళ్ళు ఇంకా ఏం చేయలేదు కదా, అయినా నాకు ఈ తాళే నాకు ధైర్యం, ఈ తాళే నన్ను కాపాడుతుంది అని చెప్పేసి ఇంకా తల తాళి తాళిని తీసి అలా మొక్కుతూ ఉంటుంది. ఏం జరిగినా చూద్దాం, ఆ మనీషాని ఎలాగైనా సరే ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాల్సిందే అని చెప్పేసి ఇంకా లక్ష్మి అయితే అలా ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడే ఉన్న ఆ వివేక్ జాను కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో ఇంకా పూజారి వస్తాడు. అలా అందరూ హాల్లో కూర్చుంటారు. పూజలో కూర్చున్నాక మీరందరూ ఉగాది పచ్చడి తిన్నాక ఎవరి సంకల్పం ఏంటో తెలుస్తుంది, అందరూ మీ సంకల్పాన్ని చెప్పాల్సిందే అని చెప్పేసి ఇంకా పంతులు అంటాడు. అప్పుడే మనీష అది హక్కుగా తీసుకొని నాకు మిత్ర బాగుంటే చాలు అని చెప్పేసి, మిత్ర నా సొంతం కావాలి అని చెప్పేసి ఇంకా మనీష అయితే అంటుంది. అన్నాక అదే మీ సంకల్పమా అని చెప్పేసి పంతులు అయితే అంటాడు. అన్నాక సరే లక్ష్మి నువ్వు చెప్పు నీ సంకల్పం ఏంటి అని చెప్పి అనగానే మిత్ర సంతోషమే మా సంతోషం అని చెప్పేసి ఇంకా వాళ్ళు అంటూ ఉంటారు. ఇంతలో ఇంకా ఉగాది పచ్చడి తీసుకురండి అని చెప్పేసి ఇంకా పంతులు చెప్తాడు. సరే అని చెప్పేసి లక్ష్మి అలా లోపలికి వెళ్తూ ఉంటే మనీష అలా వామిటింగ్ వచ్చినట్టు చేసి మనీష కూడా లక్ష్మి వెంటే వెళ్తుంది. నాకు అసలు ఏ ప్లానో తోచడం లేదు, అయినా నన్ను బయటికి పంపించడానికి ఇరవై నాలుగు గంటలు అవుతుంది అని అన్నావు కదా, ఇంకా అందులో ముప్పావు గంట అయిపోయింది, ఎలా వెళ్ళగొడదాం అనుకున్నావు నన్ను అని చెప్పేసి ఇంకా లక్ష్మి అయితే అడుగుతూ ఉంటుంది.
ప్లానింగ్ రెడీగా ఉంది, నువ్వే బట్టలు సదురుకో.
బయటికి వెళ్ళడానికి రెడీగా ఉండు అని చెప్పేసి లక్ష్మి అయితే అంటుంది. అన్నాక అయినా మనీష నేనెందుకు వెళ్తానక్క, నువ్వు వెళ్ళడానికి రెడీగా ఉన్నావు కదా అని చెప్పేసి తనైతే అంటుంది. నువ్వు ఫస్ట్ వెళ్ళడానికి రెడీగా ఉండు అని చెప్పేసి లక్ష్మి అయితే సీరియస్గా అంటుంది. అన్నాక ఇంతలో లక్ష్మి అలా వెనక్కి మరలి తన పని తను చేసుకుంటూ ఉండగా ఇది పపాయ కలిపిన ఆ పాయసాన్ని అక్కడ పెట్టి ఇంకా మనీష అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పూజ దగ్గరికి వెళ్ళి ఏమీ తెలియనట్టు కూర్చుంటుంది. ఇంకా ఇంతలో అన్ని పాయసాలు తీసుకొని ఇంకా తన ఆ పచ్చడిని తీసుకొని అందరి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళాక మనీష అందరికంటే ముందు నాకే కావాలి అని చెప్పేసి అంటుంది. అన్నాక లక్ష్మి అంటుంది, అయినా అందులో వగరు, చేదు అన్నీ ఉంటాయి. డైరెక్ట్‌గా మనీష తింటే అది మంచిది కాదు అత్తయ్య అని చెప్పేసి, సారీ అత్తయ్య అని చెప్పి లక్ష్మి అయితే అంటుంది. ఇంతలో ఇంకా మనీష కోపంతో అలా చూస్తూ నా నేను తినొద్దు అనుకుంటున్నావా అని చెప్పేసి సీరియస్‌గా అంటుంది. అన్నాక లోపల బిడ్డకి అదంతా పడుతుందో లేదో తెలీదు. నీకు టెంకాయ నీళ్ళు ఉన్నాయి కదా! అవి సరిపోతాయిలే అని చెప్పేసి లక్ష్మి అయితే అంటుంది. ఇంతలో తన ప్లాన్ ఫెయిల్ అవడంతో దేవయాని అనుకుంటూ ఉంటుంది. దీని ప్లాన్ కూడా ఫెయిల్ అయిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా మనీషా కూడా కోపంతో లక్ష్మిని చూస్తూ ఉంటుంది. ఏంటి, నువ్వేం చేసావో నాకు తెలియదు అనుకుంటున్నావా? కిచెన్‌లో ఏం చేసావో నాకు తెలియదు అనుకుంటున్నావా? నీ ప్లాన్ ఫెయిల్ అయిందని బాధపడిపోతున్నావా? అని చెప్పేసి లక్ష్మి అయితే మనీషాని చూసి అంటూ ఉంటుంది. ఇంకా లక్ష్మికి ఎలా తెలుసు అంటే తను అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఫ్రిడ్జ్‌లో ఒక పండే ఉంటుంది. ఇంకో పండు అలా పపాయ అందులో కలిపిందని చెప్పేసి తను గ్రహిస్తుంది. గ్రహించి ఇంకా నువ్వు కావాలని అందరి ముందు నన్ను ఇరికించాలనుకున్నావు కదా! ఈ పండు ఉన్నది తిని అందరి ముందు నన్ను బ్లేమ్ చేయాలనుకున్నావు కదా! నీ సంగతి చెప్తా అని చెప్పేసి లక్ష్మి తనలో తాను అనుకొని ఇంకా అందరి ముందు ఆ పచ్చడి తీసుకొని వచ్చి ఏమీ తెలియనట్టు ఆ పచ్చడి తీసి అందరికీ ఇస్తుంది. ఇంకా తను తి మనీష పెట్టిన ఆ పచ్చడిని తీసి పడేస్తుంది. ఇది జరిగిన కథ. ఇంకా మరి రేపు ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.